ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించిన అంశం ఇది. మరి దేశవ్యాప్తంగా మరి రాజకీయ నాయకుల్లో మరి KCR యొక్క రాజనీతి కావచ్చు, KCR యొక్క పొలిటికల్ స్ట్రాటజీ కావచ్చు, ఒక పేరున్న వ్యక్తిగా దేశవ్యాప్తంగా KCR చాలా ఫేమస్. ముఖ్యంగా మరి సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు మరి Telangana ప్రాంతం నిధులు, నియామకాలు, అదేవిధంగా ఈ ప్రాజెక్టుల విషయంలో నీళ్లు దోపిడీ జరుగుతుందని చెప్పేసి Telangana ప్రాంతం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిందని చెప్పేసి ఒక ప్రత్యేక Telangana ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి తన భుజస్కంధాలపై వేసుకొని Telangana వ్యాప్తంగా ఉన్న కవులను, కళాకారులను, నిరుద్యోగులను, ఉద్యోగ సంఘాలను, అన్ని వ్యవస్థలను కూడా మరి ప్రభావితం చేసి వారికి అండగా నిలబడి వారిని ఉద్యమంలో మమేకం చేసి మరి ఉధృతంగా Telangana ఉద్యమాన్ని చేపట్టిన ఘనత KCR. ఇక మనకు తెలుసు 2014లో మరి ప్రత్యేక Telangana రావడం, ఆ తర్వాత Telangana మొదటి ముఖ్యమంత్రిగా మరి Kalvakuntla Chandrashekar Rao KCR కావడం జరిగింది. రెండోసారి కూడా KCR ముఖ్యమంత్రి కావడం జరిగింది. అయితే KCR ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మరి Telangana ప్రాంతంలో అంటే హైదరాబాద్ను కలుపుకొని అన్ని జిల్లాల్లో మరి KCR ఏ విధంగా అభివృద్ధి చేశాడనే విషయం కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా మరి Telangana ప్రాంతం అంటే వాటర్ సోర్సెస్ లేకపోవడం, రైతులు వ్యవసాయానికి చాలా ఇబ్బంది పడడం, తాగునీరు సమస్య, నిరుద్యోగం ఇవన్నీ ఉండే ఒకప్పుడు. మరి Telangana వచ్చిన తర్వాత దాదాపు ఆ సమస్యలన్నీ తీర్చిన ఘనత KCR అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా కాళేశ్వరం నిర్మాణం కావచ్చు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ఇంటింటికి వాటర్ సప్లై, మిషన్ కాకతీయ అంటే అన్ని జిల్లాల్లో ముఖ్యంగా చెరువులను తవ్వించడం, ఆ విధంగా వ్యవసాయానికి తాగునీటికి కూడా మరి KCR యొక్క ఆలోచనలు ఎంతగానో తోడ్పడ్డాయి. సరే, కాళేశ్వరం ఆ తర్వాత కాలంలో అవినీతి జరిగిందని కొంత అపవాదు మూటగట్టుకున్నా కూడా ఆ ప్రాజెక్టు వల్ల మరి లక్షల ఎకరాలకు నీరు అందుతున్నామన్న మాట అయితే వాస్తవ రైతులే చెప్పడం జరిగింది. ఇక KCR అధికారంలోకి రాగానే మరి ఏం చేశాడు అందరికీ తెలుసు. ఫ్రీ కరెంట్ అని 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో ఫ్రెండ్లీ పోలీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా KCR కాలంలో కూడా ఉద్యోగ అవకాశాలు అంటే ప్రైవేట్ పరంగా తీసుకుంటే మరి IT పరంగా చాలా అభివృద్ధి చెందింది. మనం గచ్చిబౌలి మైండ్ స్పేసు, తర్వాత ఈ మనం అవన్నీ మనం వెళ్ళి ఒకసారి చూస్తే కనుక మరి ఎన్ని IT కంపెనీలు మరి KCR హయాంలో వచ్చాయో మనకు తెలుసు. హైదరాబాద్ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన ఘనత KCR దే. మెట్రో అభివృద్ధి కావచ్చు, తర్వాత హైదరాబాద్ నగరంలో రోడ్ల అభివృద్ధి కావచ్చు, కొత్త వంతెనల నిర్మాణం కావచ్చు, దుర్గం చెరువు ఏదైతే కేబుల్ బ్రిడ్జి నిర్మాణం కావచ్చు, ఇట్లా మొత్తం మీద పార్కుల నిర్మాణం కావచ్చు, మొత్తం మీద అయితే హైదరాబాద్ను ఒక మంచి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దిన ఘనత ఎవరిదయ్యా అంటే మరి KCR దే అని చెప్పుకోవాలి. మరి రాజకీయాల్లో కూడా ఒక తనకంటూ ఒక ప్రత్యేకతను క్రియేట్ చేసుకున్న వ్యక్తి KCR. మరి అలాంటి KCR 2023 ఎన్నికల్లో ఎవరు ఊహించనంతగా అనూహ్యంగా మరి ఆ ఎన్నికల్లో ఓటమి పాలు చెందడం జరిగింది. మరి ఓటమి పాలు తర్వాత మరి KCR ఎక్కువగా ఫామ్ హౌస్కి పరిమితం కావడం, ఎక్కువగా ప్రెస్ మీట్లలో మాట్లాడకపోవడం, తర్వాత ఎలాంటి పర్యటనలు చేయకపోవడము, అదేవిధంగా కాంగ్రెస్ను కూడా మరి దుయ్యబట్టకపోవడం లాంటి అంశాలైతే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తొలినాళ్లలో 2023 సంవత్సరంలో నల్గొండలో ఒక సభ నిర్వహించడం జరిగింది. ఆ మధ్యలో Telangana భవన్లో ఒక ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక 2025 ఏప్రిల్లో వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి దానిలో తక్కువ సమయం మాట్లాడినప్పటికీ చాలా విషయాలు ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇట్లా ఎప్పుడు KCR అంటే ఈ దాదాపు ఈ 20 నెలల కాలంలో కూడా ఎప్పుడు కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఎప్పుడు చెప్తా ఉంటారు ఇక KCR ఈ సభ తర్వాత బయటకు వస్తాడు, KCR ఈ సభ తర్వాత కాంగ్రెస్ అంతు చూస్తాడు, ఈ సభ తర్వాత ఆ రాష్ట్రంలో పర్యటిస్తాడు అనేక మార్లు చెప్పడం జరిగింది. కానీ అవన్నీ ఏవీ జరగలేదు. KCR ఇంకొక అంశం ఏంటంటే KCR కూడా అనారోగ్యం పాలు కావడం, యశోద హాస్పిటల్, అదేవిధంగా ఏజీ లాంటి హాస్పిటల్ వెళ్ళి ట్రీట్మెంట్ కూడా 2-3 సార్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ అంశం ఒక ఎత్తు అయితే మరి Brs party కుటుంబ సభ్యులు అంటే ముఖ్యంగా కల్వకుంట్ల ఫ్యామిలీ అంటే KCR ఫ్యామిలీ కుటుంబ సభ్యుల్లో మొత్తం మీద అంటే గొడవలు ఏవైతే ఉన్నాయో ముదరడం, అవి బయటికి రావడం, అయితే కవిత అనేక పర్యాయాలు పార్టీ గురించి కావచ్చు, KTR, Harish Rao లాంటి వ్యక్తుల గురించి మాట్లాడడం, పార్టీని అప్రతిష్ట పాలు చేయడం, మొత్తం మీదనైతే మరి పార్టీ కొంత మరి ఇబ్బందుల్లోకి నెట్టేయబడ్డది కవిత వల్ల. అయితే ప్రస్తుతం చర్చ ఏం జరుగుతుందంటే ఇక KCR అంటే వయోభారం వల్ల కావచ్చు, అదేవిధంగా మరి ఆయనకున్న అనారోగ్య సమస్యల వల్ల కావచ్చు, ఇక KCR రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉండబోతున్నాడు. ఇక ప్రత్యక్ష రాజకీయాల్లో KCR కనబడడు అన్న చర్చ కూడా ప్రస్తుతం జరుగుతూ ఉంది. అంటే KCR కేవలం అంటే ఫామ్ హౌస్లో ఉంటూ తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి పార్టీని పూర్తిగా తన తనయుడైన KTR కు అప్పజెప్పినట్లయితే మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఈ పార్టీలో కీలకంగా Harish Rao వ్యవహరించనున్నారు. అయితే ఓన్లీ అంటే కేవలము పార్టీకి దిశానిర్దేశం చేయడం, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సలహాలు సూచనలు ఏవైతే అన్నీ ఉంటాయో అవి మాత్రమే KCR చేస్తాడని, ప్రత్యేక రాజకీయాలు అంటే జిల్లాల పర్యటనలు కావచ్చు, ముఖ్యంగా కాంగ్రెస్ని ఎండగట్టే విషయంలో కావచ్చు, BJpని ఎండగట్టే విషయంలో కావచ్చు, మరి BJp నాయకులు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కాంగ్రెస్ కూడా మరి Brs party పైన అనేక విమర్శలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా దానికి సమాధానం మాత్రము కేటీ రామారావు అదేవిధంగా Harish Rao మాత్రమే ఇస్తారు. తాను అంటే ప్రత్యర్థులను అంటే KCR ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడే అవకాశం ఇక ఉండకపోవచ్చు అని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఇక చూడాలి మరి ఈ ఏదైతే మరి KCR ప్రత్యక్ష రాజకీయాలకు దూరం కావడానికి మరి ఇతరత్రా ఏమైనా కారణాలు ఉన్నాయా? మరి మధ్యకాలంలో మనం చూసినట్లయితే మరి Brs party కూడా మరి అనేక ఆరోపణలు, Brs party కాళేశ్వరం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, KTR పైన ఫార్ములా ఈ కార్ రేస్ కావచ్చు, కవిత పైన లిక్కర్ కేసు కావచ్చు, Harish Rao పైన కాళేశ్వరం అవినీతి కావచ్చు, మొత్తం మీద అయితే అనేక ఆరోపణలు Brs party పైన ఉన్నాయని మరి వార్తలు రావడం అయితే మనం చూస్తూ ఉన్నాం. మరొక అంశం ఏంటంటే కూడా 10 ఏళ్ల కాలంలో కూడా Brs party నాయకులు ముఖ్యంగా KCR ఫ్యామిలీ మరి లక్షల అవినీతి చేసిందని, లక్షల డబ్బును కూడబెట్టిందని చెప్పేసి కూడా వార్తలు వినబడతా ఉన్నాయి. మొత్తం మీదనైతే మరి KCR ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ కేవలం ఫామ్ హౌస్కి పరిమితం అవుతాడా, లేదంటే ప్రత్యక్ష రాజకీయాలకు వస్తాడా, కేవలం సలహాలు సూచనలు ఇస్తూ బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలుస్తాడా అన్న అంశం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.